ఈరోజు ఆ వ్యక్తికే కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని అవగాహన లేకపోవడం వల్ల, కొన్ని దీనిల వలన అతనికే మున్సిపల్ చైర్మన్ మళ్ళా కమిషనర్గా ఈ ధర్మవరం మున్సిపాలిటీకి పోస్టింగ్ పడడం జరిగింది. దాని విషయంలో ధర్నా చేయడానికి రాలే, కాలర్ బట్టి బయటకు ఇచ్చడానికి వచ్చిన ఇప్పుడు నేను ఆఫీసర్ అనే వాళ్ళు ఇళ్ళలో ఉండి ఇళ్ళ మీద పోయే అలవాటు నాకైతే లేదు. ఆఫీస్ లేక వస్తే అదే పనే జరుగుతుంది. ఎవరికి చెప్పుకోకుండా వచ్చిన నేనే చక్కగా వచ్చిన, పట్టుకొని బయటకి ఇడిచి ఫస్ట్ ఈ పక్కకు వచ్చిన తంతానని చెప్పి చెప్పడానికి ధర్నా చేసుకో. మూడున్నర సంవత్సరం రెండు వేల ఒకటి ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు వరకు అతనే ఉన్నాడు. ఎన్నో ఇబ్బందులు పెట్టినాడు. ఎంతో మందిని పోయి వైఎస్ఆర్ కంటే పోయి వైఎస్ఆర్ కండువా వేసుకోపోండి, వేసుకుంటే మేము కనీసం బ్రాంచ్ అప్రూవ్ చేస్తాం, లేదంటే ఇల్లు ఉన్న పలంగా పడగొడతామని చెప్పి చాలా మంది బెదిరించడం కూడా జరిగింది. అట్లాంటి వాడు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో టెక్నికల్ ఎర్రర్ పైన అని చెప్పి చెప్తున్నారు, వాళ్ళని కూడా దాన్ని సరిచేయండి అని చెప్పి అందరినీ కూడా అడగడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి కూడా నేను వచ్చేది లేదు. ఈరోజు మీకు మంచి చేస్తాను, చెడు చేస్తాను నాకు తెలియదు, కానీ చెడు చేసిన వాడిని దగ్గర పెట్టుకుని ఓర్చుకునేంత నాకు పెద్ద గుండె లేదా పెద్ద మనసు నాకు వాడు ఇబ్బంది పెట్టిన వాడిని, వాడు చేసిన పనిని మర్చిపోయి మళ్ళీ నేను ఓర్చుకునేంత ఇదైతే నాలో లేదు. ఖచ్చితంగా దాన్ని అయితే నేను ఓర్చేదే లేదు, ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఈరోజు ఈ ఆఫీసర్లు ఎట్లా ఆడుతున్నారో అదే రకంగానే వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కూడా కౌన్సిలర్లు ఇట్లా వాళ్ళు కూడా చాలా మంది ఆడుతున్నారు ఆటలు. ఈ పొద్దు
వాళ్ళదే జరుగుతుంది వాళ్ళే ప్రతిపక్షంలో ఉన్నట్లే ఉండామన్నా ఇప్పుడుగా నేను.
ఇలా జరుగుతుంది ఈ పొద్దు ఇలా జరుగుతుంది. డ్రామాలు రాజకీయాలు చేస్తున్నారు అంటే పాపం వాళ్ళ దగ్గరికి పోవడం, వీళ్ళ దగ్గర అంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళకి తెలియక గబకని పోవడం, ఫోటోలు తీయడం, బయట పెట్టడము ఏ వాళ్ళని గబ్బు లేపి మన మధ్య వాళ్ళ మధ్య సమస్యలు పెట్టాలనే, అంటే బీజేపీకి తెలుగుదేశం మధ్య సమస్యలు పెట్టాలి, జనసేన తెలుగుదేశం మధ్య సమస్య పెట్టాలి, జనసేన బీజేపీ మధ్య సమస్య పెట్టాలి అనే ఒక కుట్రపూర్వకమైన రాజకీయాలు అనేటివి ధర్మవరంలోను ధర్మవరం నియోజకవర్గంలోనే జరుగుతున్నాయి. అవి చాలా వరకు జరుగుతున్నాయి. అవన్నిటిని కూడా మనం గమనించుకుంటున్నాం, వాళ్ళు కూడా ఒకటి గమనించుకోవాలి. గవర్నమెంట్ పోతే రెండు నెలలు కూడా మీరు నిలబడలేకపోవడం అనేది నాయకులుగా నిజంగా మీరు ఏమాత్రం ప్రజల్లో ఇదైతారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నిన్ను నమ్మి నడి- గెలిచినాడో ఓడినాడో నాయకుడు నిన్ను నమ్మి నిలబడుకొని ఉన్నాడు, ఆ నాయకుని ముంచినాడు. మా గవర్నమెంట్ పోయిన తర్వాత ఇబ్బందులు పెడతానా, మనం ఇంతమంది అదే జెండా పట్టుకున్నాము, అదే కండువా వేసుకున్నాము, గర్వంగానే తిరిగినాం. నేను చాలా మందిని ఇంకా కండువాలు వేసుకుని బైకుల్లో గవర్నమెంట్ లేనప్పుడు బాగా జాలీగా తిరుగుతానేటి కూడా నేను చాలా వరకు చూసిన ఆ పచ్చ కండువా వేసుకుని. ఆ, ఇదే బీజేపీ వాళ్ళు అక్కడ కనీసం బీజేపీ ఎమ్మెల్యే అవుతాడా లేదా అనే ఆలోచన లేకపోయినా కానీ చాలా మంది బీజేపీ కండువాలు వేసుకుని అదే రకంగా నమ్మకంగా నిలబడిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆ పార్టీని నమ్ముకొని నిజం ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడా లేదా అని వాళ్ళు కూడా తెలియదు పాపం, కానీ అట్లే నిలబడుకొని ఉన్నారు చాలా మంది.
అది నమ్మకం, ఇది నమ్మకం. ఇదే రకంగా జనసేనలో కూడా అదే రకంగా నిలబడింది, సిపిఐలో మనం చూస్తే అదే రకంగా నిలబడింది. అవసరాలకి దారులు తొక్కట్లేదు, అవసరాన్ని బట్టి దారులు తొక్క ఈరోజు తొక్కుతున్నారు చాలా మంది నాయకులు. వాడు దారి తొక్కడము తప్పే, వాడిని ఎంకరేజ్ చేయడం అంతకంటే పెద్ద సో దీన్ని కూడా ఖచ్చితంగా గమనించుకుంటాను. దాని మీద కూడా మేము కూడా దాన్ని కూడా లేదు, మేము కూడా తట్టుకునేది ఏం లేదు. మేము గట్టిగా ఉన్నామని చెప్పి ఇద్దరి మధ్య సమస్యలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వాళ్ళు కూడా మానుకోవాలని వారికి చెప్తున్నాం. లేకపోతే దాని తగ్గట్టు పరిణామాలు ఉంటాయి. ఈ మాట ఈ మాట గవర్నమెంట్ ఏమంటే ఛాన్స్ అని చెప్పినాం పరిణామాలు ఉంటాయి పరిణామాలు ఉంటాయి కానీ గవర్నమెంట్ వచ్చి రెండు నెలలు అవుతాను రేపు నాలుగో తారీఖు మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు
పన్నెండు తారీఖు వస్తుంది.